మీకు ఈ వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి. లలితాదేవి దేవుడి దగ్గర ఉన్న కంకణాన్ని తిలోత్తమ చేతికి కట్టమని చెప్పటంతో నయని తిలోత్తమ కుడి చేతికి ఆ కంకణాన్ని కట్టేస్తుంది. ఎప్పుడైతే నయని ఆ కంకణాన్ని తిలోత్తమ చేతికి కట్టేస్తుందో అప్పుడే తిలోత్తమ మొగ గొంతుతో అరవటం మొదలు పెడుతుంది. మంట మంట, నా చెయ్యి కాలిపోతుంది, నా చెయ్యి మండుతోంది, నా చెయ్యి కాలిపోతోంది అని మగ గొంతుతో అరుస్తూ ఉండటంతో అందరూ షాకింగ్గా తిలోత్తమ వైపు చూస్తూ ఉంటారు. అప్పుడు లలితాదేవి, నయని అమ్మవారి దగ్గర ఉన్న ఆ కుంకుమ బొట్టు తీసుకొని మీ అత్తయ్య నుదుటిపై పెట్టు, తిలోత్తమ నుదుటిపై త్వరగా పెట్టు నయని అని లలితాదేవి చెప్పటంతో అలాగేనని నయని కుంకుమ బొట్టుని తిలోత్తమ నుదుటిపై పెడుతుంది. అయినా కూడా తిలోత్తమ మొగ గొంతుతో మంట మంట, నా చెయ్యి కాలిపోతుంది అని అరుస్తూనే ఉంటుంది. అయ్యో ఏంటి ఈవిడ అరుస్తోంది అని మళ్ళీ అందరూ అలానే షాకింగ్గా చూస్తూ ఉంటారు. అయితే తిలోత్తమ ఆ నొప్పిని భరించలేక మంట మంట అని మొగ గొంతుతో అరుస్తూ గ్లోజును తీసి విసిరి పడేస్తుంది. దాంతో అందరూ ఆ గ్లోజు వైపు, తిలోత్తమ చేయి వైపు నోరు తెరుచుకొని మరీ షాకింగ్గా చూస్తూ ఉంటారు. తిలోత్తమ కుడి చేయి ఇక ఎందుకో నల్లగా మాడిపోయినట్లు మనకి చూపిస్తూ ఉంటారు. ఇంకా కూడా తిలోత్తమ మంట మంట అని అరుస్తూనే ఉంటుంది. తిలోత్తమ కుడి చేయి వైపు మాత్రం లలితాదేవి, నయని మరింత షాకింగ్గా కోపంగా చూస్తూ ఉంటారు. అసలు అంత నల్లగా ఎందుకు ఉంది? ముందుగానే నల్లగా ఉందా, లేకుంటే కంకణం కట్టడం వల్ల తిలోత్తమ చెయ్యి నల్లగా మాడిపోయినట్లు కనిపిస్తూ ఉందా అన్నది రానున్న ఎపిసోడ్లో తెలుసుకుందాం.